Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో ఉన్న చేజర్ల మండలంకు సంబంధించిన ఆదూరుపల్లి అనే గ్రామంలో ఉన్న శ్రీ ఆదూరమ్మ తల్లి ఆలయాన్ని చూడబోతున్నాం. ఈ గుడి ఆదూరుపల్లి నుంచి కలువాయికి వెళ్ళే రూట్లో ఉంటుంది. ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ గుడిని శ్రీ ఆదూరమ్మ తల్లి ఆలయంగా పిలువబడుతుంది. ఈ ప్రాంతంలో ఆలయం చాలా ప్రాముఖ్యత సంచరించుకున్న దేవాలయంగా చెప్పవచ్చు. ఇప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళే ఆర్చి దగ్గర ఉన్నాం. కొంచెం ముందుకెళ్ళగా మనం చూడవచ్చు, ఇక్కడ ఎక్కువగా వేప చెట్లు మరియు చుట్టూ అడవి ప్రాంతం ఉంటుంది. ఈ ఆలయ ప్రదేశం చాలా ప్రశాంతంగా ప్రకృతి ఒడిలో ఉన్నట్లుగా చాలా పచ్చని చెట్లతో చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇదంతా ఆదూరమ్మ తల్లి ఆలయ ప్రాంగణం. ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే త్రిశూలం మరియు ఎదురుగా పోతురాజు మరియు అమ్మవారి మీద ఉన్న ప్రజల యొక్క నమ్మకం ముడుపుల ద్వారా కట్టడం జరుగుతుంది. అక్కడ కొంతమందికి అమ్మవారు ఆవహించి ప్రజల యొక్క సమస్యలను తీరుస్తుందని వారి యొక్క నమ్మకం. ఎక్కువ భక్తులు శ్రీ ఆదూరమ్మ తల్లిని దర్శించుకునేందుకు చుట్టుప్రక్కల ప్రాంతాల వారు బాగా పూజించడం జరుగుతుంది. అదే కాకుండా ప్రతి సంవత్సరం దసరా నాడు తిరునాళ్ళ మహోత్సవం జరుగుతుంది. చాలా అంటే చాలా ఘనంగా జ నిర్వహించడం జరుగుతుంది. ఆదూరమ్మ తల్లి తిరునాళ్ళంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచి ప్రసిద్ధి చెందిన దేవాలయంగా అనుకోవచ్చు. అలాగే ఆదివారం నాడు అన్నదానాలు, పొంగళ్ళు, భక్తుల సందడి సందడిగా ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా అమ్మవారి చరిత్ర పెద్దగా తెలియదు. అక్కడున్న కొంతమంది ప్రజలు పూర్వం నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితం అమ్మవారు ఇక్కడ వెలిసిందని చెబుతున్నారు. కాబట్టి ఆదురమ్మ తల్లిగా ప్రసిద్ధి చెందడం జరిగింది. సో ఇది ఆదూరుపల్లి గ్రామంలో ఉన్న శ్రీ ఆదూరమ్మ తల్లి దేవాలయ వివరాలకు సంబంధించిన చిన్న వీడియో మాత్రమే. మీరు మీరు వీలైనప్పుడు ఇలాంటి దేవాలయాలను సందర్శించుకోండి, మనసుకు ప్రశాంతత లభిస్తుంది.
అక్కడికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి టెంకాయలు ఇవ్వడం లేదా మనమే టెంకాయలు సమర్పించడం, అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. గుడిలో ఎదురుగా త్రిశూలం, పోతురాజు, గర్భగుడిలో ఉన్న అమ్మవారిని చిన్న ఆదూరమ్మ తల్లి మరియు పెద్ద ఆదూరమ్మ తల్లిగా పిలువబడుతుంది. చూస్తున్నారు కదా, చాలా శక్తివంతమైన దేవతగా ప్రాంతాల భక్తుల వారి గట్టి నమ్మకం. దానితో పాటు గోళ్ళు మేకలు గల జంతువులను బలిస్తుంటారు. కాబట్టి ఇక్కడ పూజారి కూడా బ్రాహ్మణులు ఉండరు, ఆ గ్రామ ప్రజలే పూజారిగా ఉంటారు. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరో ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. Thank you for all.